పాటుపడుతున్న వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి గారు. అంతేకాకుండా రైతులందరికీ రెండింతల ఆదాయాన్ని తీసుకొని రావాలనే ఒక వినూత్నమైన ఆలోచనతో వ్యవసాయ రంగంలో అనేక సంస్కరణలు చేపట్టుతూ, అంతేకాకుండా రైతాంగానికి పెద్ద ఎత్తున నీటి నిల్వ చేసే కార్యక్రమాలు నీరు చెట్టు ద్వారా కానీ, పంట కుంటల ద్వారా కానీ చెక్ డ్యాంలను పెద్ద ఎత్తున రాయలసీమ ప్రాంతంలో నిర్మించి ఈ ప్రాంతంలో భూగర్భ జలాలను పెంచితే ఖచ్చితంగా రైతాంగం అంతా పండ్ల తోటల వైపు ఆకర్షితులై వాటి ద్వారా పెద్ద ఎత్తున రెండింతలు మూడింతల ఆదాయాన్ని తీసుకొని వారందరూ సుసంపన్నంగా తయారవుతారనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు చేస్తున్న ఈ కార్యక్రమాలకు పులివెందుల ప్రాంత రైతాంగం తరపున వారికి ఈ మహానాడు ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సార్, ఇంకొక విషయం సార్, రైతాంగాన్ని ఆదుకోవలసిన వ్యవసాయ బీమా కంపెనీ వారు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు సార్. గత 3-4 సంవత్సరాల నుంచి పెండింగ్ లో అనేక క్లెయిములు ఉన్నవి. కేవలము రాష్ట్ర ప్రభుత్వము ఆజమాయిషి వ్యవసాయ బీమా కంపెనీ పైన లేనందున వారి ఇష్టానుసారంగా రైతులను దొంగల మాదిరిగా చిత్రీకరిస్తూ రైతులను అనేక విధాలుగా వేధింపులకు గురి చేస్తున్నారు సార్. గతంలో కూడా కడప జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు తమ దృష్టికి తీసుకొని వచ్చిన తర్వాత మీరు వ్యవసాయ శాఖ కమిషనర్ గారిని, ఇతర అధికారులందరినీ ఆదేశించారు సార్. అయినప్పటికీ కూడా హైదరాబాద్ లో ఉన్న ప్రాంతీయ కార్యాలయం అధికారులు నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తూ ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఉండే ఈ కరువు బాధిత రైతులకు రావాల్సిన పంటల బీమాను సక్రమంగా అందజేయడం లేదు సార్. అంతేకాకుండా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో కూడా 45 రోజుల లోపలనే క్లెయిములు పరిష్కరిస్తామని చెప్పినప్పటికీ ఖరీఫ్ సీజన్ అయిపోయి రబీ సీజన్ పూర్తయ్యి మళ్ళీ ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతున్నప్పటికీ కూడా వాటిని ఇంకా క్లెయిములు పూర్తి చేయలేదు సార్. ఇవన్నీ కూడా కేంద్ర ఈ ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా ఇవన్నిటి కూడా క్లెయిములు అందజేస్తే రాయలసీమ, ముఖ్యంగా రాయలసీమ ప్రాంత రైతాంగానికి కొంత ఆర్థికంగా వెన్నుదన్నుగా ఉంటుంది సార్. మీరు చేస్తున్న ఈ కార్యక్రమాల వల్ల, మీరు చేస్తున్న రైతు సంక్షేమ కార్యక్రమాల వలన ఇప్పటికే రాయలసీమ ప్రాంతంలో పెద్ద ఎత్తున రైతాంగం అంతా ఆర్థికంగా ముందుకు పోతున్నారు సార్. మీరు పోలవరం ప్రాజెక్టు పూర్తయితే ఖచ్చితంగా మీరు ఈ ప్రపంచం ఉన్నన్నాళ్ళు, ఈ జగత్తు ఉన్నన్నాళ్ళు మీరు చిరస్థాయిగా ప్రజల గుండెల్లో, రైతాంగాల గుండెల్లో మన చూరగొంటారు సార్. అంతేకాకుండా ఖచ్చితంగా రాయలసీమ ప్రాంతంలో ఇప్పటికే అనేక నోళ్లతో బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, ముఖ్యమంత్రి గారు పొగుడుతున్నారు సార్. ఖచ్చితంగా పోలవరం పూర్తయిన తర్వాత రాయలసీమకు నీళ్ళు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కుటుంబంలో, ప్రతి ఒక్క రైతు కుటుంబంలో తమరి ఫోటోను పెట్టుకొని పూజించుకుంటే కాలము త్వరలోనే ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై Chandrababu Naidu, జై Telugu Desam.